Telangana Congress working president Revanth Reddy శుక్రవారం నుంచి 3 రోజుల పాటు ఎన్నికల ప్రచారాన్ని వాయిదా వేసుకున్నారు. గురువారం సాయంత్రం ఆయన మాట్లాడుతూ తనకు ప్రాణహాని ఉందని చెప్పిన విషయం తెలిసిందే. తనపై దాడికి కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. రేవంత్ ఇవాళ ఖమ్మం జిల్లాలో పర్యటించాల్సి ఉంది. రాజకీయంగా తన హోదా పెరిగినా కూడా భద్రతను తగ్గించారని ఆయన శుక్రవారం వాపోయారు. అవినీతి అక్రమాలపై పోరాడుతున్న తనను అడ్డు తొలగించుకుందామని ఆపద్ధర్మ ముఖ్యమంత్రి kcr అసెంబ్లీలోనే చెప్పారని అన్నారు. రాష్ట్రంలో తన ఎన్నికల ప్రచార పర్యటనను అడ్డుకుంటున్నారన్నారు. తన కార్యకర్తలపై దాడులు పెరిగాయని Revanth Reddy ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ బలగాలతో 4+4తో తనకు భద్రత కల్పించాలని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలిచ్చినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఆయన ఆరోపించారు. తనకు భద్రతను ఎందుకు తగ్గించారని నిలదీశారు. తనకు ప్రాణహాని ఉందని పలుమార్లు చెప్పినా పట్టించుకోవటం లేదన్నారు. మహేందర్ రెడ్డి డీజీపీ అయ్యాక Congress కార్యకర్తలతో పాటు తనకు వేధింపులు పెరిగాయని Revanth Reddy ఆరోపించారు. kcr అవినీతిపై పోరాడుతున్నందునే తనను అంతమొందించేందుకు ప్లాన్ చేస్తున్నారని Revanth Reddy అన్నారు. తనకు ప్రాణహాని ఉందంటూ రేవంత్ మరోసారి హైకోర్టుకు వెళ్లారు. తనకు తగిన భద్రత కల్పించాలని కోరుతూ డివిజన్ బెంచ్లో పిటిషన్ వేశారు. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆదేశాలను ప్రభుత్వం బేఖాతరు చేసిందని చెప్పారు. కేంద్ర బలగాలతో భద్రత కల్పించాలని చెప్తే కేంద్ర హోంశాఖ ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని ఈ సందర్భంగా Revanth Reddy ఆరోపించారు.